Damodaradevotional ఛానల్కు స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణం ఏడవ రోజు సప్తమోధ్యాయానికి స్వాగతం. ఓ జనకరాజేంద్ర, కల్మషఘ్నమైన కార్తీక మాహాత్మ్యంలో పుష్పార్చన దీప విధానాలను చెబుతాను విను. పుష్పార్చన, ఫలదాన, దీప విధి విశేషాలను ఈ రోజు అధ్యాయంలో మనం చూద్దాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషం గురించి చెప్తూ ఉన్నారు కదా. నిన్న దేని గురించి చెప్పారు? దీపదానం గురించి. అటు మొన్న అటు మొన్న ఏమేంటి? కార్తీక వనభోజనాల గురించి, స్నానం గురించి, అలాగే కార్తీక పురాణాన్ని చదవడం వలన కలిగే ఫలితాల గురించి ఇలా చెప్తూ ఉన్నారు. ఈరోజు పుష్పార్చన అలాగే పండ్లను దానం చేయడం వలన కలిగే లాభాల గురించి, వాటి యొక్క ప్రాముఖ్యతను గురించి చెప్తున్నారు. ఈ కార్తీక మాసంలో కమలనాభుడైన శ్రీహరిని కమలాలచే పూజించడం వలన కమలవాసిని అయిన లక్ష్మీదేవి ఆ భక్తుల ఇండ్ల స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తులసి దళాలతో కానీ, జాజి పువ్వులతో కానీ, మారేడు దళాలతో కానీ పూజించేవారు తిరిగి ఈ భూమిపై జన్మించరు. ఎవరైతే ఈ కార్తీకంలో భక్తియుతులైన పండ్లను దానం చేస్తారో వారి పాపాలు సూర్యోదయానికి చీకట్ల వలె చెదిరిపోతాయి. ఉసిరి చెట్టు కింద విష్ణువును ఉసిరికాయలతో పూజించే వారిని తిరిగి చూడడానికి యమునికి కూడా శక్తి చాలదు. కార్తీకంలో ఎవరైతే సాలగ్రామాన్ని తులసి దళాలతో పూజిస్తారో వారికి మించిన ధన్యులెవరూ ఉండరనడం అతిశయోక్తి కాదు. బ్రాహ్మణ సమేతులై ఉసిరి చెట్టు వద్ద తోటలో వనభోజనాలను చేసే వారి మహాపాతకాలు సైతం మట్టిగలిసిపోతాయి. బ్రాహ్మణ సమేతులై ఉసిరి చెట్టు కింద సాలగ్రామ పూజ చేసేవారు వైకుంఠాన్ని పొంది విష్ణువు వలె ఆనందిస్తారు. ఎవరైతే కార్తీక మాసంలో విష్ణాలయములలో మామిడాకుల తోరణం కడతారో వాళ్ళు పరమపదాన్ని పొందుతారు. పువ్వులతో గాని అరటి స్తంభాలతో గాని మండపం కట్టిన వాళ్ళు వైకుంఠంలో విష్ణువు సామీప్యాన్ని పొందుతారు. ఒక్కసారైనా శ్రీహరికి సాష్టాంగ దండ ప్రణామాలను చేసిన వాళ్ళు అశ్వమేధ పుణ్యవంతులవుతారు. విష్ణువుకు ఎదురుగా జప హోమ దేవార్చనలు చేసే వాళ్ళు పితరులతో సహా వైకుంఠానికి వెళ్ళి సుఖిస్తారు. స్నానం చేసి తడిబట్టలతో ఉన్న వారికి పొడిబట్టని దానం చేసిన వాడు పదివేల అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. ఆలయ శిఖరంపై ధ్వజారోహణం చేసిన వారి పాపాలు గాలికి పుష్పము పరాగం వలె ఎగిరిపోతాయి. నల్లని లేదా తెల్లని అవిసె పువ్వులతో హరిపూజను చేసిన వారికి పదివేల యజ్ఞాల ఫలితం ప్రాప్తిస్తుంది. ఈ రోజుల్లో నల్లని తెల్లని అవిసె పూలు దొరుకుతున్నాయని అయితే నేను అనుకోవట్లేదు. ఆ కాలంలో ఉండేవి కాబట్టి అప్పటికి తగ్గట్టుగా ఈ పురాణంలో చెప్పడం జరిగింది. కార్తీక మాసమందు ఏ స్త్రీ అయితే బృందావన గోమయంతో అలికి పంచరంగులతోనూ శంఖ పద్మ స్వస్తికారి నందా దీపాన్ని అర్పించడం వలన కలిగే పుణ్యాన్ని వేయి నోళ్ల ఆదిశేషుడైనా పోడలేదు. ఇప్పుడు మనం ఏం చేయొచ్చు?
ముగ్గు శంఖం, పద్మం, స్వస్తిక్ ముగ్గు రాని వాళ్ళు మామూలుగా చిన్న పద్మం వేస్తాం కదండి మనం, ఆ పద్మము ఏదో ఒక ముగ్గు వేసి దానిపైన దీపాన్ని వెలిగించడమే. అట్లా చేసినా కూడా వెయ్యి నోళ్ళ ఆదిశేషుడు కూడా పోడలేదట ఆయన పుణ్యాన్ని. ఈ కార్తీక మాసంలో శివుణ్ణి జిల్లేడు పూలతో పూజించిన వాడు దీర్ఘాయువై అంత్యాన మోక్షాన్ని పొందుతాడు. విష్ణాలయంలో మండపాన్ని అలంకరించిన వారు హరిమందిరంలో చిరస్థాయిగా ఉంటారు. హరిని మల్లె పువ్వులతో పూజించిన వారి పాపాలు సర్వ నాశనమైపోతాయి. తులసి గంధములతో సాలగ్రామ పూజన చేసిన వారు వైకుంఠాన్ని పొందుతారు. విష్ణు సన్నిధిలో నాట్యమును చేసిన వారి యొక్క పూర్వ సంచిత పాపాలన్నీ నాశనమైపోతాయి. భక్తియుతులై అన్నదానమును చేసే వారి పాపాలు గాలికి మంచు తునకలాగా కరిగిపోతాయి. ప్రత్యేకించి కార్తీక మాసంలో నువ్వుల దానము, మహానది స్నానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము ఈ నాలుగు ఆచరించడం ధర్మంగా చెప్పబడుతూ ఉంది. స్నాన దానాదులను ఆచరింపని వారు, లోబి అయి యథాశక్తిగా చేయని వారు నూరు జన్మలు కుక్కగా పుట్టి కడపట చండాల యోనిలోని జన్మిస్తారు. కార్తీక వ్రత శూన్యులు మరుజన్మలో గాడిదగా పుట్టి తదుపరి నూరు పుట్టుకలు శునకయోనిని జన్మిస్తారు. కార్తీక మాసంలో శ్రీహరిని కదంబ పుష్పాలతో పూజించిన వారు సూర్యమండలంలోనే జీ నివసిస్తారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఎవరైతే అవిసె పువ్వుల మాలను తాము ధరించి తదుపరిని అవిసె పువ్వుల మాలికతో శ్రీహరిని పూజిస్తారో వారు స్వర్గాధిపతులవుతారు. మాల్యములు తులసీ దళాలతో విష్ణువును పూజించే వనితలు వైకుంఠాన్ని పొందుతారు. ఇంకొక సూక్ష్మాన్ని చెబుతాను విను. అశక్తులైన వాళ్ళు అంటే ఇవ వీటిలో ఏదో ఒకటైనా చేయలేని వాళ్ళు ఏం చెయ్యాలి అని ఒక శ్లోకం చెప్తున్నారు. కార్తీకే భానువారే తు స్నానకర్మ సమాచరేత్ మాస స్నానేన యత్ పుణ్యం తత్పుణ్యం లభతే నృప. ఆద్యంతియోతిథౌ మధ్యమే చ దినే యః స్నానమాచరేత్ మాస స్నానం ఫలం తేన లభ్యతే నాత్ర సంశయః. అంటే ఏంటి అంటే కార్తీక మాసంలో ఆదివారం రోజు లేదా శుక్ల పాడ్యమి నాడు కానీ, పూర్ణిమ నాడు కానీ, అమావాస్య నాడు కానీ సంకల్పిత రహితముగా ప్రాతఃస్నానం ఆచరించడం వలన కూడా ఆ మాసమంతా స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఆ పాటి శక్తి కూడా లేని వాళ్ళు కార్తీక మాసం నెల రోజులు ఈ సంపూర్ణ కార్తీక మహాపురాణాన్ని చదివినా వినినా కూడా స్నాన ఫలాన్ని పొందుతారు. విన్నారు కదండి, ఎప్పుడైనా సరే దేవుడు మనకి చేయలేని వాళ్ళకి ఏదో ఒక ఉపాయాన్ని చూపిస్తూనే ఉంటారు. ఇలా అవన్నీ చేయలేని వాళ్ళు కార్తీక మహాపురాణాన్ని చదివినా వినినా చాలు. మనం స్నానం ముప్పై రోజులు చేయకపోయినా ఆదివారం నాడో, శుక్లపాడ్యమి నాడో, పూర్ణిమ నాడో, అమావాస్య నాడో ఎప్పుడో ఒకప్పుడు ఒక రోజు అనుకొని తప్పనిసరిగా స్నానం చేయండి అని చెప్పి మనకి కొన్ని సడలింపుల్ని చెప్తున్నారు. కార్తీక మాసం సాయంకాలాలలో దేవాలయాల్లో శివ, విష్ణు స్తోత్రాలను పఠించేవారు కొంతకాలం స్వర్గలోకంలో ఉండి అనంతరం ధ్రువలోకాన్ని పొందుతారు. ఇలా ప్రతి కార్తీక మాసంలో ఎవరైతే హరిహరులను స్మరించకుండా ఉంటారో వాళ్ళు ఏడు జన్మల పాటు నక్కలుగా పుడతారనడంలో ఏమి సందేహం లేదు. సప్తమోధ్యాయ సమాప్తః. నేను ఈరోజు ఒక స్టోరీ చదువుతున్నానండి. నాకు ఆ స్టోరీ చాలా బాగా నచ్చింది. ఈరోజు ఎట్లాగో అధ్యాయం కొంచెం చిన్నదే కాబట్టి ఏం చేస్తే ఏం ఫలితం వస్తుంది అని చెప్తున్నారు కాబట్టి ఒక చిన్న స్టోరీని కూడా చెప్పుకుంటే బాగుంటుంది అనిపించి ఒక త్రీ ఫోర్ మినిట్స్ స్టోరీ ఉంటుంది. వినేదలుచుకున్న వాళ్ళు వినండి, లేకపోతే ఈరోజు అధ్యాయం ఫినిష్ అయిపోయింది, ఇంకా ఆపేయచ్చు మీరు. ఒక బిచ్చగాడిని చూసి ఒక డబ్బున్న వ్యక్తి అడుగుతాడు, ఏమని? కష్టపడకుండా ఎందుకు అడుక్కుంటున్నావు? దానికి ఆ బిచ్చగాడు ఆన్సర్ చేస్తున్నాడు, సార్ నాకు అనుకోకుండా ఉద్యోగం పోయింది. గత ఒక సంవత్సరంగా నేను మరో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాను, ఏది దొరకలేదు. మిమ్మల్ని చూస్తే గొప్ప వ్యక్తిలా ఉన్నారు, మీరు నాకు ఒక ఉద్యోగం ఇప్పిస్తే నేను అడుక్కోవడం మానేస్తాను అని చెప్పి అంటాడు. నీకు తప్పకుండా సహాయం చేయాలని అనిపిస్తుంది, కానీ నీకు ఉద్యోగం ఇప్పించాలని నా ఆలోచన కాదు, నేను మరొకటి ఆలోచించాను. మరొకటా? ఏదైనా సరే నా సమస్య తీరితే చాలు అన్నాడు ఆ బిచ్చగాడు. నిన్ను నా వ్యాపార భాగస్వామిని చేయబోతున్నాను. ఏంటి, వ్యాపార భాగస్వామినా? అవును, నాకు వందల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. అందులో పండే ధాన్యాలను నువ్వు మార్కెట్లో అమ్ముకోవచ్చు. నీకు దుకాణం పెట్టడానికి స్థలం, ధాన్యంతో సహా అన్నీ నేనే ఇస్తాను. నువ్వు చేయాల్సింది ఒక్కటే, ధాన్యాలను అమ్మి లాభంలో నాకు వాటా ఇవ్వాలి, అంతే. పెట్టుబడి లేకుండా ఇలాంటి అవకాశమా? దేవుడు కన్ను తెరిచేశాడ్రా బాబు అని బిచ్చగాడు మనసులో సంతోషపడ్డాడు. సార్, అది లాభాన్ని మనం ఎలా పంచుకోవాలి అని అడుగుతాడు. మీకు నైంటీ పర్సెంట్ నాకు టెన్ పర్సెంటా, లేక మీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ నాకు ఫైవ్ పర్సెంటా అని అడుగుతాడు. ఆసక్తిగా అడుగుతాడు. కాదు, నువ్వే నైంటీ పర్సెంట్ తీసుకో, నాకు టెన్ పర్సెంట్ ఇస్తే చాలు.
అది విన్న బిచ్చగాడికి ఒక్క క్షణం మాట రాలేదు. ఏం చెప్తున్నారు సార్, నమ్మలేకపోతున్నాను నేను అన్నాడు. అవును నాన్న, నీకు నైంటీ పర్సెంట్, నాకు కేవలం టెన్ పర్సెంట్ చాలు. నాకు డబ్బు అవసరం లేదు. నువ్వు అనుకున్న దానికంటే నా దగ్గర చాలా ఉంది. ఈ టెన్ పర్సెంట్ కూడా నేను అడగడం నా అవసరం కోసం కాదు, నీకు కృతజ్ఞతాభావం ఎప్పుడూ ఉండాలనే ఉద్దేశంతోనే అని చెప్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి, కృతజ్ఞతాభావం ఎప్పుడూ ఉండాలనే ఉద్దేశంతోనే ఆయన చెప్పాడు. నాకు జీవితాన్ని బిచ్చంగా ఇచ్చిన దేవుడా, నేను నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. తర్వాతి క్షణం ఆ బిచ్చగాడు ఆ డబ్బున్న వ్యక్తి కాళ్లపై పడిపోయాడు. వారు చేసుకున్న ఒప్పందం ప్రకారం అన్నీ జరగడం మొదలైపోయాయి. బిచ్చగాడికి డబ్బు పోగవడం ప్రారంభించింది. మొదటి వేలల్లో ఉన్న డబ్బు కొన్ని వారాల్లోనే లక్షలకు చేరుకుంది. కానీ ఒక దశలో బిచ్చగాడు తనకి ఈ జీవితాన్ని ఇచ్చిన ఆ మహానుభావుణ్ణి కూడా మర్చిపోయే స్టేజ్కి వెళ్ళిపోతున్నాడు. కొత్త బట్టలు ధరించడం మొదలుపెట్టి దుకాణానికి వచ్చి వెళ్ళడానికి ఒక వాహనం కూడా కొన్నాడు. మెడలో సన్నని గోల్డ్ చైన్ కూడా వేసుకున్నాడు. రాత్రింబవళ్ళు లాభమే లక్ష్యంగా కష్టపడ్డాడు. ధాన్యాల నాణ్యత బాగా ఉండటంతో అతని దుకాణంలో అమ్మకాలు రోజు రోజుకు పెరిగాయి. కొన్ని నెలలు గడిచాయి. అప్పటి వరకు తన వ్యాపార భాగస్వామికి రోజువారీగా టెన్ పర్సెంట్ వాటా ఇస్తున్న అతడు ఒక దశలో తనలో తాను ఇలా అనుకున్నాడు, నేను నా భాగస్వామికి ఎందుకు టెన్ పర్సెంట్ ఇవ్వాలి? అతను దుకాణానికి కూడా రావటం లేదు కదా, కష్టమంతా నాదే, రాత్రింబగళ్ళు నేను మాత్రమే పనిచేస్తున్నాను, ఇకపై నా లాభం హండ్రెడ్ పర్సెంట్ నాకే సొంతం అని చెప్పి నిర్ణయం చేసుకున్నాడు. కొద్ది నిమిషాల్లోనే ఆ డబ్బున్న వ్యక్తి కొత్తగా డబ్బు పోగేసుకున్న పాత బిచ్చగాడి దగ్గరకు తన లాభం వాటా తీసుకోవడానికి దుకాణానికి వచ్చాడు. కష్టమంతా నాదే, అలాంటప్పుడు నేను మీకు టెన్ పర్సెంట్ ఎందుకు ఇవ్వాలి, లాభమంతా నాకే సొంతం అని వాదించాడు. ఆ డబ్బున్న వ్యక్తి స్థానంలో మీరుంటే ఏం చెప్తారు? ఒక్క క్షణం ఆలోచించండి. అసలు ఎక్కడున్న వ్యక్తి ఎట్లా మారిపోయి ఎలా మాట్లాడుతున్నాడు అని. ఇదే మనందరి జీవితంలో కూడా జరుగుతుంది. దేవుడే మన వ్యాపార భాగస్వామి, మనం ఆ కొత్తగా డబ్బున్న వ్యక్తి. దేవుడు మనకి బిచ్చంగా ఇచ్చింది ఈ జీవితాన్ని, ప్రతి క్షణాన్ని, మనం పీల్చే ప్రతి గాలిని, ఐదు జ్ఞానేంద్రియాలను మనకిచ్చి వాటిలో ప్రతి దానికి ప్రత్యేక శక్తుల్ని ఇచ్చాడు దేవుడు. అది మాత్రమేనా? ఐదు జ్ఞానేంద్రియాలు సరిపోవని చేతులు, కాళ్ళు, గుండె, మూత్రపిండాలు, కాలేయం వంటి రకరకాల విలువ కట్టలేని మన శరీర భాగాలను ఇచ్చాడు. ఇలా దేవుడు మనకిచ్చిన వాటిని లెక్కించడం మొదలు పెడితే అది ఎప్పటికీ అంతం కాకుండానే ఉంటుంది. ఇంత ఇచ్చిన ఆయనకు కేవలం టెన్ పర్సెంట్ సమయాన్ని మాత్రమే మనం పంచుకోవాలని అతను ఆశిస్తున్నాడు. అది కూడా అతని అవసరం కోసం కాదు, అతనికి ఏ అవసరాలు లేవు. మన కృతజ్ఞతా భావం కోసం దాన్ని ఆశిస్తున్నాడు, మనపై మనకు ఉన్న ప్రేమ కోసం. ఒక వ్యక్తికి కృతజ్ఞతాభావం ఉంటే ఆ తర్వాత జీవితం ఎలా మారిపోతుందో తెలుసా? దేవుణ్ణి పూజించడం, వేదాలను చదవడం, దేవాలయాలకు వెళ్ళడం, సేవ వంటి వాటిలో మనల్ని మనం నిమగ్నం చేసుకోవడం, తోటి మనుషులకి సహాయం చేయడం, ఇవన్నీ చేయడం మన కోసం, మన మంచి కోసం అయినప్పటికీ దేవుడు మనకి ఇచ్చిన ప్రాణం, శరీరం, అవయవాలను అతను చెప్పిన మార్గంలో, అతను కోరుకున్న మార్గంలో నడుపుతున్నాము అనే తృప్తితో ఇవన్నీ ఇచ్చిన మన దేవుడికి మనం కృతజ్ఞతతో ఉన్నామని చూపించడానికే, అంతే తప్ప దేవుడికి అది అవసరం కాబట్టి కాదు. అర్థమైందా అండి అందరికీ? ఏది చేసినా కూడా కృతజ్ఞతాభావంతోనే చేయాలి. భగవద్గీతలో అందుకనే కదండి ప్రతిసారి కృష్ణ పరమాత్మ చెప్తూనే ఉంటారు, కర్మ ఫలత్యాగం, నాకు అర్పించండి, కృష్ణార్పణం అని చెప్పండి, మీకు ఎటువంటి దోషాలు ఏమి అంటుకోవు అని చెప్పి.
ప్రతి.
మనం కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకండి. అది ఎత్తు ఎదిగినంత మాత్రాన పునాదిని తొక్కడం అన్నది కరెక్ట్ కాదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా చేరాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్లో కూడా చెప్పండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.